పదిహేను అంటే ప్రీ స్కూల్ పదిహేను, బిలో ప్రీ స్కూల్ అంటే మూడు సంవత్సరాలు తక్కువ పిల్లలకి సిక్స్టీ నైన్.
పదిహేను సిక్స్టీ నైన్.
ప్రీ స్కూల్ అప్పుడు పదిహేను అంటే తక్కువ కదా. ఇక్కడ బయట స్కూల్స్కి వెళ్తారా వేరే ప్రైవేట్? చెప్పు పర్లేదు.
నీకు వస్తుంది తర్వాత.
నీకు వచ్చా? నువ్వు చెప్తావా? ఓకే చెప్పు.
మేడం
ఏ బి ఏ బి అని చెప్పమ్మా. ఏ బి అని చెప్పు.
లాస్ట్ వరకు చెప్పు. ఏ బి తర్వాత
రియా ఇక్కడ ఏబిసిడి చెప్పు.
ఇంకేమన్నా చెప్తావా? ఏమన్నా రైమ్స్ చెప్తావా? కొన్ని రైమ్స్, పాటలు, రైమ్స్ ఏమన్నా?
పైకి ఆయుష్ వన్ వన్ ఫైవ్ చెప్పు. One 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 చెప్పు, నీకు వచ్చు కదా.
ఇప్పుడు వీళ్ళకి హెల్పర్ లేదంటే కుకింగ్ ఎవరు చేస్తున్నారు?
కలర్స్ చెప్పమ్మా, ఇదేం కలరు?
పక్కరారా.
ఓకే, ఇది పోనీ ఇది ఏ నువ్వు చెప్తావా? నువ్వు నువ్వు చెప్తావా? కలరే కదా, ఇదేం నీకు
చెప్పాలి, చెప్పుమా కలర్స్.
రోజు చెప్తారుగా, చెప్పండి అమ్మా.
ఇది
చెప్పు ఏం కలర్ ఇది?
కలరే, కలర్ పేరు చెప్పు నువ్వు.
జగదీష్ నువ్వు చెప్పు
ఒకరొకరు, ఒకరి తర్వాత ఒకరు.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు చెప్పు రియా.
ఫుడ్ మీరే చేస్తారా మమ్మల్ని?
చేస్తాను.
స్టాక్ అవన్నీ ఎట్లున్నాయి? మిల్క్ ఎగ్స్ అన్నీ ఉన్నాయా? మీ సూపర్వైజర్ అందరు ఉన్నారా? అడిగితే ఇవాళ వస్తుందని చెప్పారని. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ కదా, అంత అంత టైం అయిందా మనకి రావడానికి? బాల్ సంజీవని కిట్ వాళ్ళకి కాదు కదా, బాల్ సంజీవని కిట్ పిల్లలకి.
కాదు మేడం, బాలామృతం
బాలామృతం.
ఓ ఇది బాల్ ఇది సంజీవని అంటే ఇది ఈ కిట్.
ఇరవై ఐదు లీటర్లు మిల్క్.
సో ఇప్పుడు ఈ మంత్ ఏమేమి ఇచ్చారు? మీ దగ్గర ఎంతమంది ఉన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్? ఎంత బాలింతలు ఎంత?
రోడ్డు ట్రాఫిక్
అంటే ఒక రోజా, వారానికి ఒక రోజా, లేకపోతే ప్రతి రోజా?
లేదమ్మా, డైలీ చేస్తారు. సైడ్ మొత్తం సెవెన్ రోడ్స్.
సో అక్కడ అక్కడ ఎంత రోడ్ వచ్చింది? అక్కడ వర్క్ ఎంత?
Four hundred
okay, అది ఫోర్ హండ్రెడ్, ఇది ఒకటి, అది ఇంటర్నల్.
అంటే సింగిల్ సింగిల్ రోడ్డు కాదు madam, internal roads seven roads కలిపి మేడం అది.
Cross cross roads cross seven road main రోడ్లో నుంచి అన్ని
ఓ
అది కూడా ఆల్రెడీ
క్రాస్ రోడ్స్.
అప్పుడు కొంచెం త్వరగా చేయండి మరి మీరు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో అట్లీస్ట్.
కియోస్.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు టూ వీక్స్లో.
ఈ రోజే మొదలైపోయింది మేడం మ్యారేజ్.
బట్ మీకు ఆన్లైన్ I think C C వేసాక అప్డేట్ చేస్తే కంప్లీషన్ రిఫ్లెక్ట్ అవుతుంది, అవ్వదు అనుకుంటా. ఆయన ఎంపీడీఓ
లేదు మేడం, మేడం లేదు మేడం, ఆన్లైన్ శాఖ కంప్లీషన్ కాదు మేడం, ఫిజికలీ కంప్లీషన్ అని ఫిజికల్ ఒక
అది ఎక్కడ?
అది only length of roads targets.
రోడ్డు ఒక రోడ్డు అయిపోయింది madam, length complete thirty kilometres target.
ఈ ఈ వర్క్స్ సంబంధం కాదు మేడం. అది ఓవరాల్ టార్గెట్ ఇచ్చారు స్టేట్ అంతా.
Overall టార్గెట్లో వన్ కిలోమీటర్ అయిపోయినట్టు, అంటే సీసీ కంప్లీట్ అయిపోయింది.
అది మనం మీరు చెప్పినట్టు
నో నో నేను మీ వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు అచీవ్మెంట్ ఫిగర్ అనేది?
పీడీ గారు కూడా నేను మాట్లాడాను మేడం. అది నేను రాత్రి నేను జేసీ గారితో మాట్లాడాను. మాకు థర్టీ ఫైవ్ ఇచ్చారు అందరితో పాటు.
కొప్పురావూరులో ఎన్ని వచ్చారు?
నో, అదొకే, అది ఆయన తగ్గిస్తాడు ఎయిటీన్ అని.
యాక్చువల్గా మేడం
ఎయిటీన్ టార్గెట్ మారుస్తారు.
ఇంకేముంది, ఇంకేం చెప్తారు?
ఇప్పుడు మీరు కంప్లీషన్ పెరగాలంటే ఏ రిపోర్ట్ లో ఎక్కడ అప్డేట్ చేస్తే పెరుగుతుందని అడుగుతున్నాను నేను.
మేడం మనము అప్లోడ్ చేసి మనకు యాప్ ఇచ్చారు మేడం, యాప్లో అప్లోడ్ చేస్తే పెరుగుతుంది.
ఆవు పాలకి యాభై ఇస్తున్నారా సంఘంలో?
శాతం
అదే అంతే, మీరు ఆ ఇది ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ని బట్టి ఇస్తారు.
ఈచ్ వర్క్ ఒక వర్క్ ఫైల్
పీడిఓ గారు, మీరు ఇవన్నీ ప్రాపర్ గా చెక్.
కుక్కలు బాగా ఎక్కువైనాయి మేడం, బాగా విపరీతం ఇబ్బంది అవుతుంది.
కుక్కలు, కోతులు.
నిన్న కంచికచర్ల దగ్గర ఒక పాపని సంవత్సరం బాబుని తీసుకెళ్లి పొలంలోకి వెళ్ళి చంపేసింది మేడం. ఒక వీధికి పాతిక నుంచి ముప్పై కుక్కలు ఉన్నాయి మేడం. కోతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి.
కోతులు బాగా పడలేపుతున్నాడు.
కోతులు కోతులు మరీ ఎక్కువగా ఉన్నాయి.
కోతులు వంద వస్తాయి, నూట యాభై వస్తాయి.
కోతులు ఓకే, మనకు కొంచెం ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే పట్టుకొని వెళ్ళి వదులుతారు.
కోతులకు మేడం,
బట్ కుక్కల్ని అలా చేయలేం.
కోతులకు సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు వాళ్ళు పనుముచ్చు తెప్పించారు.
ఎల్ షేప్ ఏది ఉందో అది అయిపోతుంది.
మేడం.
బోర్ బోర్ హ్యాండ్
లేదు మేడం, ఇక్కడ గ్రౌండ్ వాటర్ లేదు మేడం.
చెరువు పక్కనే కాబట్టి ఇంకా
మాకు వాటర్, డ్రింకింగ్ వాటర్ గుంటూరు నుంచి సప్లై మేడం. ఊర్లో కూడా వాటర్, డ్రింకింగ్ వాటర్ లేదు మేడం.
ఆ,
చెరువులో వాటర్ వాడుకునే వాళ్ళు.
ఢిల్లీ వెళ్ళావా? ఎలా ఏం చేశారు మరి ఢిల్లీలో? ఫ్లాగ్ హాయిస్టింగ్ ఆ దాని సెరమనీ వెళ్ళారు. మనకి అంటే మన జిల్లా నుంచి మీ స్కూల్ ఒక్కరే వెళ్ళారా, ఇంకెవరైనా వచ్చారా?
ఒక్కళ్ళే, స్టేట్ నుంచే ఒకరు.
స్టేట్ నుంచి ఒకరేనా? ఓకే.
మన స్టేట్ నుంచి వెళ్ళాను మేడం శ్రీలక్ష్మి.
ఎవరితో పాటు వెళ్ళాం మరి? పేరెంట్స్ టీచర్?
మా టీచర్ గారు గైడ్ చేశారు. మా గైడ్తో టీచర్ గారికి వాళ్ళే రిజర్వేషన్ చేసి ఫస్ట్ క్లాస్ ముందే మన గవర్నమెంట్ తీసుకు
ఓ
అటు అటు చెప్పండి.
మీ పేరు ప్రేరణనా? శ్రీలక్ష్మి. ప్రేరణ నీ పేరు?
అంటే
Okay, all the best.
ఈ పాప హ్యాండ్ బాల్కి Chhattisgarh వెళ్ళింది.
Okay okay okay, all the best.
ఈ అమ్మాయి కూడా ఫుట్బాల్ నేషనల్.
Nice. మీరందరూ కూడా ఇప్పుడు ఆ కష్టపడి
మొత్తం ఫుట్బాల్ టీం.
పీడీ ఈయన హెచ్ఎం సార్ కూడా బాగా కష్టపడతాడు మేడం, పక్కగా ఉంటుంది.
అంటే కొంచెం పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మళ్ళీ డిఫరెన్స్ ఉంటుంది.
ఆ, అవును అవును అవును.
చిక్కీ ఇవ్వలేదా ఇవాళ? చిక్కీ ఇవ్వలేదా ఇవాళ?
లేదు పక్కన పెట్టు.
భార్గవ, నువ్వు పిల్లలకి ఇంటర్నేషనల్.
అలా
నువ్వు నీ పేరేం చెప్పావు? ప్రదీప్. ఓకే. నువ్వు ఏం అయ్యింది, తర్వాత స్టేట్ లెవెల్లో కూడా అయ్యింది. సో మేబీ ఒక పదిహేను ఇరవై రోజుల్లో రివైజ్ మెనూ వస్తుంది.
జరిగింది మేడం.
ఓకే, తినండి.
మనకు అందుబాటులో అంటే సక్సెస్ఫుల్ వస్తుంది.
సక్సెస్ఫుల్ సక్సెస్
అది అంటే గ్రీన్.
సో ఇది ఇంకా చాలా తక్కువ టైం.
గ్రీన్లో అయిపోయిన తర్వాత గ్రీన్లో వచ్చింది.
అంటే సర్వర్ వస్తే ఒక్కొక్కటి వన్ మినిట్ మేడం. కొంతమందికి ఏంటంటే ఈవినింగ్ కళ్ళు
అట్లా అవి కొంచెం ఈ ఎన్పీసీఐది కూడా ఒకసారి చూపించండి. ఇప్పుడు ఇది ఇంతేనా జియో కోఆర్డినేట్ ఇది ఒకటే?
ఎన్పిసి అంతే అయితే ఎన్పిసి ఏంటంటే మేడం,
అయిపోయింది హౌస్.
ఆ,
వెల్ఫేర్ ఎస్టేట్ లాగిన్లో యాజ్ వెల్ యాజ్ డిఏ లాగిన్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
ఆ, ఆ,
ఎన్బిఎం అని చెప్పేసి నోషాగా మన క్లస్టర్ చూస్ చేసుకున్నాం.
ఆ, ఆ,
ఈ క్లస్టర్లో ఇప్పుడు వీళ్ళ పేరు వస్తుంది మన్నే అని చెప్పి, తర్వాత వచ్చేసి వెంకటేశ్వరరావు అని పేరు, మన్నే వెంకటేశ్వరరావు.
ఉమ్, ఉమ్, ఆ,
ఇక్కడ ఒకవేళ కనుక వీళ్ళు ఆల్రెడీ బ్యాంకుని కన్సల్ట్, మనం ఏం చెప్తున్నాం అంటే ఫస్ట్ ఇట్లా మీ అకౌంట్ ఇట్లా లింక్ చేసుకోండి అమ్మా, లేదంటే ఒకవేళ వాడుకలో లేకపోతే పోస్ట్ ఆఫీస్కి వెళ్తే రెండు వందల యాభై రూపాయలకి అకౌంట్ ఓపెన్ చేస్తాం.
ఉమ్,
ఒకవేళ ఉన్న అకౌంట్కి మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ అప్డేట్ చేసుకుంటే మీకు పని అయిపోద్ది.
ఉమ్,
మాకు ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పర్లేదు, లేదంటే మళ్ళీ నేను వస్తాను ఇటువైపు వచ్చినట్టు నాకు చెప్తే నేను లాగిన్ అప్డేట్ చేస్తాను చెప్తాను.
అర్జెంట్ అని వీళ్ళు అంటారు కదా, వాళ్ళు ఏం లేట్ చేసేది ప్రాసెస్ చేయలేరు.
ఆ,
అప్పుడు లేనప్పుడు మనం ఏం చేద్దాం, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు మరి.
బీసీ పాయింట్కి వెళ్ళమంటారు, బీసీ వాళ్ళకి వాళ్ళకి తెలియదు అంతగా.
అది కాకపోతే మన ఎండిఓ గారు వాళ్ళు చెప్తే నేను లైన్ చేస్తాను.
ఇప్పుడు లీడ్ బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడు.
ఆ, మీరు బేసిక్లీ బ్యాంకర్స్తో ఇష్యూస్ ఒక అంటే ఒక నంబర్ అరైవ్ అవ్వండి మండలాల వారీగా.
అవును.
ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంది, బ్యాంక్కి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేస్తే ఎంత, ఆ list with bank name collect చేస్తే మనం ఇంకా ఎల్డిఎంకి ఇంకా మీరు డిఆర్డిఏ స్టాఫ్, మెప్మా స్టాఫ్ పెట్టేస్తే వాళ్ళని కొంచెం పుష్ చేస్తే అంతవరకు అవుతుంది. ఎందుకంటే అది రెడీమేడ్ ఇష్యూ. ఇంకా అకౌంట్ ఓపెన్ చేయాలి అనే వాళ్ళు బ్యాంక్కి విల్లింగా.